శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండలోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా. మంచు కొండలోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వర నువ్వు పదిలంగా ఉన్నావా శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వర నువ్వు పదిలంగా ఉన్నావా శంకరా. హర హర శివ శివ హర హర శివ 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 హర హర శివ శివ హర హర శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్య నీవు శంకర. శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్య నీవు శంకర. వేములవాడలోన నీవు రాజేశుడివి, వేములవాడలోన నీవు రాజేశుడివి, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివి, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివి. నా పైన దయరాద ఈశ్వర, నా పైన దయరాద ఈశ్వర, మమ్ములను దీవించు శంకర, మమ్ములను దీవించు శంకర. హర హర శివ శివ హర హర శివ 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 హర హర శివ శివ హర హర శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్య నీవు శంకర. శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్య నీవు శంకర. శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, మమ్ముల చల్లగా చూసే జగదీశుడివి, మమ్ముల చల్లగా చూసే జగదీశుడివి. నా పైన దయరాద ఈశ్వర, నా పైన దయరాద ఈశ్వర, మమ్ములను దీవించు శంకర, మమ్ములను దీవించు శంకర. హర హర శివ శివ హర హర శివ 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 హర హర శివ శివ హర హర శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్య నీవు శంకర. శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్య నీవు శంకర.
ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకకుండా నీవు చూస్తున్నావా, బదులు పలకకుండా నీవు చూస్తున్నావా? మాపై నాలకేల శంకరా, మాపై నాలకేల శంకరా, మమ్ములను దీవించు ఈశ్వరా, మమ్ములను దీవించు ఈశ్వరా. హర హర శివ శివ హర హర శివ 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 హర హర శివ శివ హర హర. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.